హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే రాఖీ పౌర్ణమి కదండి రేపు, దానికోసమని స్పెషల్గా హోమ్ మేడ్ laddu చేస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా హెల్తీగా హైజెనిక్గా మనం ఇంట్లో చేసుకొని మన వాళ్ళకి మన చేతితో మనం చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా మీరు చేయండి. రేపు రాఖీ పూర్ణమి రోజు మీ అన్నదమ్ములకి రాఖీ కట్టినప్పుడు ఈ laddu తినిపించారంటే వాళ్ళు అంటారు నిజంగానే ఎక్కడి నుంచి తెచ్చారు, ఏ స్వీట్ షాప్లో కొన్నారని ఖచ్చితంగా అడుగుతారు. అంత టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాం. ఈ స్వీట్ కోసము ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు తీసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ప్యాన్లో వేసుకొని సిమ్లోనే ఒక పది నిమిషాలు పడుతుందండి. అసలు కలుపుతూనే ఉండాలి. అలా కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టి ఆరపెట్టి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఇవేంటంటే మురమురాలు. మురమురాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు మురమురాలు తీసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఆరపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పల్లీలన్నీ ఇలా ఈ విధంగా పొట్టు తీసేసానండి. చూడండి, అసలు పొట్టు ఉంచొద్దు. చూశారు కదా పల్లీలు ఎంత బాగా ఫ్రై అయినాయో, ఈక్వల్గా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగానే మనం వేయించి పెట్టుకున్న మురమురాలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ చిన్న చిన్నగా ఉన్నా పర్వాలేదు. అవి ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్న తర్వాత పల్లీలు కూడా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం జస్ట్ ఇట్లా బరకగా ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది. ఇలా ఇవి కూడా మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు మనం మురమురాలు తీసుకున్నాము, ఒక కప్పు బెల్లం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుంటున్నాను. ఆప్షనల్ అండి, మీకు కావాలంటే ఏ పప్పులైనా వేసుకోవచ్చు మనం హ్యాపీగా. ఇప్పుడైతే అవి వేగిపోయినాయండి. తీసి పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్లో మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకి ఇలాగా బాయిల్ అయితే సరిపోతుంది. పాకం రావాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మరిగిన తర్వాత మనం దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి, అలానే మురమురాలు ఉన్నాయి కదా వాటి పొడి కూడా వేసుకొని ఈ రెండు పొళ్ళు కూడా ఈ పాకంలో మంచిగా కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా స్లోగా మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే మనం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇంకొంచెం నేను పిస్తా పప్పు కూడా వేసానండి, సన్నగా కట్ చేసి. మీ దగ్గర ఏ పప్పులు ఉంటే ఆ పప్పులు వేసుకోవచ్చు. ఇలాగా మధ్య మధ్యలో మనకి ఈ laddu మధ్యలో మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటాయి.
సిమ్లో పెట్టుకొని చక్కగా అడుగంటకుండా మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది అనేది ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది. అంతవరకు కూడా మనం ఇలాగనే కలుపుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు నేను కొబ్బరి పొడి వేస్తున్నానండి. కొబ్బరి పొడి వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఆప్షనల్ అది. కొబ్బరి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ ప్యాన్కి అనేది సపరేట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడైతే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. ఇది కూడా వేసుకొని కొంచెం ఒక చెంచా నెయ్యి వేసాను. ఈ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సపరేట్ అయిపోతుంది చూసారు కదా ప్యాన్కి. ఈ విధంగా సపరేట్ అయ్యే విధంగా మనం ఇలాగ సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇదంతా కూడా చల్లారిన తర్వాత అప్పుడు లడ్డూల్లాగా చేసుకోవచ్చు. వేడివేడిగా చేయాల్సిన అవసరం లేదండి. ఇది చల్లారిన తర్వాత నీట్గా మనం చేసుకోవచ్చు. ఇదంతా మొత్తం చల్లారిందండి. ఇప్పుడైతే మనం లడ్డూల్లాగా చేసుకోవచ్చు. ఇదైతే పల్లీలతో చేసిన laddu అంటే ఎవరు కూడా నమ్మరండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీ ఇంట్లో మీ అన్నదమ్ములకి చేసి పెట్టండి రాఖీ పూర్ణమి స్పెషల్గా.